కక్షలు కారుణ్యాలకు పోకుండా telangana అభివృద్ధికి పాటుపడితే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హర్షిస్తామని మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ అన్నారు. పోరాడి సాధించుకున్న telanganaలో ప్రజలు ఇచ్చిన అవకాశంతో పది ఏళ్లలో గొప్పగా అభివృద్ధి పరిచామని, కొనసాగింపుగా ప్రభుత్వ పాలన ఉండాలని అభిప్రాయపడ్డారు. పెండింగ్ ప్రాజెక్టులు, బీసీ కులగణన, రైతాంగ సమస్యలు లాంటి అంశాలపై ప్రభుత్వం దృష్టి సారించాలని శ్రీనివాస్ గౌడ్ సూచించారు.
బ్యూటిపల్లి నుంచి హండ్రెడ్ ఫీట్ రోడ్డుకు ప్లాన్ చేసుకున్నాం. మేము ఇచ్చినటువంటి ఆ సమయాన్ని వృధా చేసుకోలేదు. ఇవన్నీ వదిలిపెట్టి ఎంతో కష్టపడ్డాం మేము. పద్నాలుగేళ్ళు మేమందరం కష్టపడి తిండి తిప్పలు లేకుండా తిరిగి, గ్రామ గ్రామాలు తిరిగి, ఊరు ఊర్లు తిరిగి telangana తెచ్చుకున్నాం. మా చేతనైనంత మేము చేసినాం. మీ దృష్టిలో మేము చేసింది ఏం కనిపించకపోతే మీరు ఏదైనా చేయండి, మీరు ఎంత చేస్తారో చేయండి, మేము కూడా హర్షిస్తాం. అరే మాకన్నా గొప్పగా చేసిరండి, మాకన్నా గొప్ప ప్రభుత్వం బాగా చేస్తుందని. కానీ కక్షలకు కక్ష సాధింపులకు పోయి telangana ఆగం మాత్రం చేయొద్దని చెప్పి ఈ ఉత్సవాల సందర్భంగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇది తెగబడ్డ telangana, ఇది తిరగబడ్డ telangana, ఉద్యమాలకు పురిటిగడ్డ telangana. మావోయిస్టు ఉద్యమం నుంచి, నక్సల్బరీ ఉద్యమం నుంచి, సాయుధ పోరాటం నుంచి, telangana ఉద్యమం నుంచి అనేక పోరాటాలకు పుట్టినది ఇది. మీరు అనేక అంశాలు ఉన్నాయి, లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి, మరి బీసీ జనగణన చేయాల్సింది ఉంది, దాని మీద జస్ట్ దృష్టి పెట్టండి. సకల జనుల సర్వే మాదిరిగా ఒకే రోజు అవుతుంది. బీసీ జనగణన మీద దృష్టి పెట్టండి, రిజర్వేషన్ల పైన దృష్టి పెట్టండి, ముఖ్యంగా రైతాంగం, రైతులను ఆదుకునే దానిపైన దృష్టి పెట్టండి. పెండింగ్ ప్రాజెక్టులు తొందరగా కంప్లీట్ అయ్యేటట్లు ప్లాన్ చేసుకోండి. మేము పెండింగ్ ప్రాజెక్టులు కంప్లీట్ చేసినాం. అంతకుముందు కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ కావచ్చు, నెట్టెంపాడు కావచ్చు, ఇంకా అనేక రకాల కోయిల్ సాగర్ కింద అన్నీ కూడా మేము చేసినామనిలే, పెండింగ్ ప్రాజెక్టులు కంప్లీట్ చేసినామని చెప్పినాం. మీరు కూడా ఈ పెండింగ్ కంప్లీట్ చేసుకోండి, కంప్లీట్ చేయండి, దాని మీద దృష్టి పెట్టండి దయచేసి. పోరాటాల ఫలితంగా వచ్చినటువంటి telangana భవిష్యత్తులో ఎలాంటి పోరాటం లేకుండా, ఎలాంటి ఆకలి చావు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండేటట్లు మీ ప్రయత్నం కూడా చేసి మరి మీకు ఇచ్చిన ఐదు సంవత్సరాల పీరియడ్ను మీరు కూడా ఉపయోగించుకుంటే బాగుంటుంది తప్ప పరస్పర విమర్శలతో కక్ష సాధింపులో చేసుకుంటే జరిగేది ఏం లేదు. దానివల్ల ఫలితం శూన్యం. ఇప్పటికే పదకొండు పన్నెండు శాతం అయిపోయింది. కనుక దాని మీద దృష్టి పెట్టాల్సిందిగా నేను మీ ద్వారా విజ్ఞప్తి.
Audio Jungle.